అందరికీ నమస్కారం. Welcome to 77 media. ఒకరికి న్యాయం చేయాలనుకున్నప్పుడు మరొకరికి అన్యాయం చేయకుండా, ఇబ్బందులు పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఇటీవల ఆగస్టు 15వ తేదీన స్త్రీశక్తి పథకం రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఆ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? మహిళలందరూ ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు. అయితే ఆ పథకాన్ని ప్రారంభించిన తర్వాత ఇప్పుడు ఆటో కార్మికులు ఆందోళనకు దిగుతున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఆవేశపడుతున్నారు. ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సులు కల్పించడం మాకు చాలా సంతోషం, అయితే మాకు కూడా న్యాయం చేయాలని ఆటో కార్మికులు అడుగుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో కార్మికులకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం వచ్చి 15 నెలలు కావస్తున్నా ఇచ్చిన హామీను అమలు చేయడం లేదు. కూటమి ప్రభుత్వం నాయకులు వెంటనే అమలు చేయాలని ఆటో కార్మికులు కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఉచిత బస్సులు ప్రారంభించిందో అప్పటి నుంచి ఆటో కార్మికులకు తగినంత ఆదాయం లేదు, ఆదాయం పూర్తిగా పడిపోయింది. ఎవరైనా యువకులు అద్దెకు ఆటో తీసుకొచ్చుకుంటే ఆ అద్దె కట్టే డబ్బులు కూడా ఆటోలలో రావడం లేదు. ఇలా అయితే మా కుటుంబాలను ఎలా మేము పోషించుకోవాలని ఆటో కార్మికులు ప్రశ్నిస్తున్నారు. ఎలాగో ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సులు కల్పించింది. అలాగే మా ఆటోలను కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని వారి ద్వారానే మేము కూడా ఉచిత సేవలు అందిస్తాము. అంటే మహిళలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మా ఆటోలలో ఫ్రీ సర్వీస్ చేస్తాము. మాకు నెలకు 30,000 రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తే చాలు, కనీసం 25,000 రూపాయలైనా మాకు చెల్లించాలి, లేదంటే మేము బ్రతకడం కష్టం, మా కుటుంబాలను పోషించుకోలేము. ఇలాగే అయితే మేము ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని ఆటో కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే కార్మికులు అంతా కలిసి అప్పట్లో చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ బాబు గారిని కలిసి మా సమస్యలు వారికి విన్నవించాము. వారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. జీవో 21ని కూడా రద్దు చేయాలని కోరాము. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని పట్టించుకోలేదు. మాకు వెంటనే ప్రభుత్వం న్యాయం చేయాలి అని ఆటో కార్మికులు కోరుతున్నారు. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో మేము అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామన్నారు. అయితే ప్రభుత్వం వచ్చిన 15 నెలలకు ఆ పథకాన్ని అమలు చేశారు. ఆ పథకం అమలు చేసినప్పటి నుంచి ఆటోలకు గిరాకులు తగ్గాయి. వారి ఆటోలు ఎవరు ఎక్కడం లేదు. అంటే మనకు తెలిసిందే, ఉచితంగా ఏదైనా వస్తుందంటే ప్రజలందరూ అక్కడికే వెళ్తుంటారు. ఇప్పుడు టౌన్లో తిరగాలన్నా కానీ మహిళలు బస్సుల్లో తిరిగే అవకాశం ఉంది. వారు ఎక్కడెక్కినా ఎక్కడైనా దిగవచ్చు. మరి ఇక ఆటోలలో ప్రయాణించే వారు తక్కువైపోయారు. మరి ఆటోలకు ఆదాయం రావాలంటే కష్టతరంగా మారింది. ప్రభుత్వం స్పందించాలి అనేది ఇప్పుడు కార్మికులు చెప్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం కూడా ఫ్రీ బస్సులు పెట్టినప్పుడు చాలామంది ఆటో కార్మికులు జీవనం సాగించలేక దాదాపు 100 మందికి పైగా మృతి చెందారు. అలాగే కర్ణాటకలో కూడా ఇలాంటి పరిస్థితులే కార్మికులు ఎదుర్కొన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వాలు మాకు న్యాయం ఎందుకు చేయడం లేదు? వీటిపైన కేంద్ర ప్రభుత్వం ఎందుకు కలుగు చేసుకొని న్యాయం చేయడం లేదు అనేది ఆటో కార్మికులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం పథకం అమలు చేసింది, ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. అయితే మాకు న్యాయం చేయాలి కదా. ప్రభుత్వం బస్సులు పెట్టడం వలన మా మహిళలు కూడా అందులో ప్రయాణిస్తారు. ఉచిత బస్సులపై మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే మాకు కూడా న్యాయం చేయండి. చాలామంది ఆటో కార్మికులలో డిగ్రీ వరకు చదువుకున్న వారు ఉన్నారు, చాలా చాలా పెద్ద చదువులు చదివిన వారు ఉన్నారు. అలాంటి వారందరూ ఆటోలను నమ్ముకొనే జీవనం సాగిస్తున్నారు, కుటుంబాలను పోషించుకుంటున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సులు పెట్టిన తర్వాత ఆటోలలో ఎవరు ప్రయాణించడం లేదు, ఆటోల దగ్గరికి ఎవరు రావడం లేదు, అందరూ బస్సుల్లోనే ప్రయాణిస్తున్నారు. మరి మా పరిస్థితి ఏంటి? మాకు నెలకు 25,000 లేదా 30,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తే మేము కూడా ఉచిత సేవలు చేస్తాము. ప్రతిరోజు 8 గంటల వరకు ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాము, వారి కోసమే పనిచేస్తాము. మేము కూడా ఉచితంగా ప్రయాణికులను వారి ఊర్లకు చేర్చడానికి మా వంతు కృషి చేస్తాము. మాకు మాత్రం ప్రభుత్వం ప్రతి నెల 30,000 రూపాయలు చెల్లించాలి. అధికారంలోకి రాకముందు ప్రభుత్వం వస్తే కార్మికులకు న్యాయం చేస్తాం, 15,000 రూపాయలు ఇస్తామని నాయకులు చెప్పారు. ఇప్పుడు అది అమలు చేయకపోగా ఉచిత బస్సులు పెట్టారు, మా కడుపు మీద కొట్టారు. మాకు ఇంకా జీవించడం ఎలా అనేది ఆటో కార్మికులు అడుగుతున్నారు. ప్రభుత్వం చేసింది తప్ప రైటా అంటే ఖచ్చితంగా గతంలో ఎన్నికల సమయంలో నాయకులు హామీ ఇచ్చారు కాబట్టి వారి పని వారు చేశారు. ఖచ్చితంగా ఆ పథకం అమలు చేయాలి. అమలు చేయకపోతే ప్రతిపక్షాలు ప్రభుత్వంపై అనేక ఆరోపణలు చేస్తారు, ప్రశ్నిస్తారు. మరి ఈ పథకం అమలు చేస్తే ఆటో కార్మికులకు నష్టం అనేది ప్రభుత్వానికి తెలుసు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో చూశారు, కర్ణాటకలో చూశారు. ఉచిత బస్సులు పెట్టడం వల్ల ఆ ప్రభుత్వాలకు ఎంత నష్టం కలిగిందో, ఆ పథకం వల్ల ప్రభుత్వానికి కూడా ఎలాంటి ఉపయోగం లేదని ఆ రెండు ప్రభుత్వాలు అంటే కర్ణాటక, తెలంగాణ ప్రభుత్వాలు గ్రహించాయి. ఆ ముఖ్యమంత్రులు ఆటో కార్మికులు పడే ఇబ్బందులు కూడా వారి దృష్టికి వెళ్ళాయి. అందుకే దానిపైన పెద్దగా ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడటం లేదు. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఉచిత బస్సులపై చాలా వరకు పూర్తి వివరాలు సేకరించారు. కర్ణాటకలో ఏం జరిగింది, తెలంగాణలో ఏం జరిగింది, ఇక్కడ ఉచిత బస్సులు పెట్టడం వలన ఆటో కార్మికులకు ఎలాంటి నష్టాలు కలుగుతాయి, ఇలా పూర్తి వివరాలు సేకరించిన తర్వాతే ఉచిత బస్సులను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. మరి దీని వలన ప్రభుత్వానికి నష్టమా లాభమా? ఇప్పుడు ఉచిత బస్సుల్లో మహిళలు తిరగడం వలన ఎలాగైనా ప్రభుత్వానికి ఆర్థికంగా నష్టం ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి మహిళల్లో ఒక మంచి పేరు వస్తుంది. అయితే ఇక్కడ వారికి ఎంత పేరైతే వస్తుందో అలాగే ఆటో కార్మికులు ఆందోళన చేయడం వల్ల తెలుగుదేశం పార్టీపై వ్యతిరేకత పెంచుకునే అవకాశం ఉంటుంది. ఆటో కార్మికులు కూడా తక్కువగా లేరు. లక్షలాది మంది ఆటోలపైనే ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. చాలామంది యువకులు, బాగా చదువుకున్నవారు, 50 ఏళ్ళు పైబడిన వ్యక్తులు కూడా ఆటోలే నడుపుకుంటూ వారి కుటుంబాలను పోషించుకుంటున్నారు. వాళ్ళల్లో ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంది, మహిళల్లో తెలుగుదేశం పార్టీపై అభిమానం పెరుగుతుంది. అలాగే ఆటో కార్మికుల్లో అదే పార్టీపై, ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతుంది. మరి ఈ రెండింటి వల్ల ప్రభుత్వానికి ఎంత నష్టం కలుగుతుందంటే ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే అది తెలుస్తుంది. మొత్తానికైతే గతంలో నాయకులు ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం ఫ్రీ బస్సులు ప్రారంభించింది. అయితే మాకు కూడా న్యాయం చేయాలని ఆటో కార్మికులు అడుగుతున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో వేచి చూద్దాం.